Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిలువ పచ్చడి. ఈ పచ్చడిని ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటున నిలువ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఉసిరికాయల్ని మనము రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో వైటమిన్ సి, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబరు, ఐరన్ అనేవి పుష్కలంగా లభిస్తాయి. వీటిని రోజు తీసుకోవడం వల్ల మనం చర్మం వచ్చేసి మంచి కాంతివంతంగా తయారవుతుంది. అలాగే జుట్టుకి కానీ ఈ ఉసిరికాయలు అనేవి చక్కటి ఔషధంలాగా పనిచేసి జుట్టు దృఢంగా మారుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల జీర్ణక్రియ రేట్ అనేది మెరుగుపడుతుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఉసిరికాయల్ని మీకు దొరికినప్పుడల్లా మీ ఆహారంలో భాగం చేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పొడవునా మనము ఉసిరికాయల్ని స్టోర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఉసిరికాయతో ఓన్లీ ఈ విధంగా పచ్చడి అనే కాకుండా క్యాండీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మురబ్బా చేసుకోవచ్చు. అలాగే మనము కట్ చేసి ఎండబెట్టి పెట్టుకున్నా కానీ సంవత్సరం పొడవునా స్టోర్ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కోసం నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు ఈ విధంగా రబ్ చేస్తున్నట్లుగా వాష్ చేసుకున్నామంటే ఈ ఉసిరికాయల్లో ఉండే డర్ట్ ఏదైతే ఉందో అది చక్కగా క్లీన్ అయిపోతుంది. మనము ఎప్పుడైనా సరే నిలువ పచ్చడికి తీసుకునే ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. కొన్ని అక్కడక్కడ వాడిపోయినట్లు అట్లా ఉంటాయి కదా, అవి మాత్రం ఏమాత్రం వాడద్దనమాట. అవి వచ్చేసి మన పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా చేస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఉసిరికాయలతో ప్రిపేర్ చేసుకోండి. రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి క్లాత్తో తుడిచేసి ఒక గిన్నెలోకి వేసేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరనిచ్చామంటే ఏదైనా తడి ఏమన్నా ఉన్నా చక్కగా ఆరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ పొడి క్లాత్తో తుడిచేసేసి చక్కగా ఆరబెట్టి పెట్టేసుకోండి. ఈ లోపల ఇందులోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒకటిన్నర స్పూన్ల వరకు ఆవాలు, అలాగే వన్ స్పూన్ వరకు మెంతుల్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇదే కడాయిలోకి వన్ కప్ వరకు నువ్వుల నూనెని తీసుకుంటున్నాను. ఈ పచ్చడిని మీరు నువ్వుల నూనెతో అలాగే పల్లీల నూనెతో ప్రిపేర్ చేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ నూనెని బాగా వేడెక్కనిద్దాం. బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని కానీ నేను ఇందులో వేసేసుకుంటున్నాను. మనకు వచ్చేసి నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నామంటే వన్ కప్పు నూనెని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఒకవేళ వన్ కేజీకి చేసుకోవాలంటే రెండు కప్పుల నూనెని తీసుకోవాలి. అది వచ్చేసి కరెక్ట్ కొలతలు అన్నమాట.
ఈ ఉసిరికాయల్ని చక్కగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. మనకు వచ్చేసి మరీ రెడ్ కలర్లో ఏమి రానవసరం లేదనమాట. ముక్క సాఫ్ట్ అయ్యే వరకు మనం వేయించుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోండి. ఎప్పుడైనా సరే నిలువ పచ్చళ్ళని ప్రిపేర్ చేసుకోవడానికి నువ్వుల నూనె అలాగే పల్లీల నూనెను వాడతాం కదా, దాంట్లో వచ్చేసి సహజంగా నూనె వచ్చేసి నురుగు రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అట్లాంటప్పుడు మీరు ఏవైనా వేయించుకోవాలంటే కాస్త లోతుగా ఉండే కడాయిని తీసుకున్నారంటే మన ఆయిల్ అనేది బయటికి పొంగకుండా ఉంటుంది. ఒకవేళ లోతు తక్కువగా ఉండే కడాయి తీసుకొని చిన్న దాంట్లో వేయించుకోవాలని చూసారంటే మీ ఆయిల్ మొత్తం కిందే పోతుంది. అది ఒక టిప్ వచ్చేసి గుర్తుంచుకోండి. ఉసిరికాయలు వేగాయా లేవా ఈ విధంగా ఫోర్క్తో నొక్కి చూసుకున్నామంటే చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని ఇప్పుడు బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, ఉసిరికాయలు మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఏ ఒక్క ఉసిరికాయ కానీ ఓవర్ కలరు అలాగే వేగకుండా అయితే లేవన్నమాట. అన్నీ మనం ఈవెన్గా ఫ్రై చేసేసి తీసుకున్నాం. ఈ విధంగా స్టవ్ దగ్గరే ఉండి మీరు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఉసిరికాయలు అన్నీ కానీ చక్కగా ఈక్వల్గా ఏగుతాయి. ఈ ఉసిరికాయల్ని కాసేపు పక్కన పెట్టేసి ఇదే ఆయిల్లో మనం ఆయిల్ ఎలాగో వేడిగా ఉంది కాబట్టి నేను పోపును ప్రిపేర్ చేసేసుకుంటున్నా. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. మీరు కావాలంటే మెంతులను కానీ వాడుకోవచ్చు. నేను మెంతులు పొడి వేసాను కాబట్టి మెంతులు అయితే వేసుకోవట్లేదు. ఒక ఐదు వరకు ఎండుమిర్చిని ఇట్లాగే వేస్తాను. అలాగే రెండు ఎండుమిర్చిని వచ్చేసి ఈ విధంగా విరిచేసి వేసుకుంటున్నాను. మనం విరిచేసి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. అలాగే ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు ఇంగువను కానీ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి పోపును బాగా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే మన పోపు అంతా కానీ చక్కగా వేగిపోతుంది. మన పోపు అంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీంట్లో కరివేపాకును వేసుకున్నామంటే ఈ వేడికే కరివేపాకు అంతా కానీ చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకుంటున్నాను. దీన్ని కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీన్ని కానీ ఇదే వేడి ఆయిల్లో వేసేసుకున్నామంటే మనకు ఈ వెల్లుల్లి ముద్ద కానీ ఆ వేడితోనే చక్కగా ఫ్రై అయిపోతుంది. మీకు కాదు మాకు వెల్లుల్లి ఆయిల్లో వేసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు సపరేట్గా పచ్చడి కలుపుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి కాస్త పచ్చిదనం తగ్గడానికి అన్నట్టు ఇదే వేడి ఆయిల్లో వేసేసుకున్నాను. చూసారు కదా, మన ఆయిల్ అనేది ఇంకా వేడిగానే ఉంది కాబట్టి ఈ వెల్లుల్లి ముద్ద కానీ చక్కగా ఫ్రై అయిపోతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పూర్తిగా పోపుని చల్లారనిద్దాం. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం వచ్చేసి సాల్ట్ని మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ ఉసిరికాయలకి కొలత చెప్తున్నాను కదా, హాఫ్ కేజీ ఉసిరికాయలకి హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ అంటే ఇది రెగ్యులర్గా వాడే సాల్ట్ కాదనమాట. కల్లుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు అంటాము, దాన్ని మిక్సీ ఎండబెట్టి మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను, అది వాడుతున్నాను. అలాగే అదే ఈక్వల్ క్వాంటిటీలో మనం కారాన్ని కానీ తీసుకోవాలి. అది కానీ వంద గ్రాములు తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ ఆశీర్వాద్ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కారం అవైలబుల్లో ఉంటే కారాన్ని బట్టి మీరు కాస్త ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి ఉంది కదా, అది మొత్తాన్ని కానీ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయల్లో నుంచి రసాన్ని తీసి పెట్టుకున్నాను అనమాట. అది కానీ ఇందులో వేసుకోవాలి. మనకు ఉసిరికాయలు వగరైతే ఉంటుంది కానీ పులుపు అంతగా ఏమీ ఉండదు. కాబట్టి కాబట్టి నిమ్మకాయల సైజును బట్టి రెండు నుంచి మూడు నిమ్మకాయల్లో నుంచి రసాన్ని తీసుకొని వేసుకున్నారంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ మసాలాస్ అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసి తీసుకోండి. మీరు ఇప్పుడు ఒకసారి చెక్ చేసేసి చూసుకోవచ్చు అనమాట. ఉప్పు కానీ లేదంటే కారం కానీ తక్కువగా అనిపించినట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఈ మసాలాస్ అన్నీ ఉసిరికాయలకు చక్కగా పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని మూడు రోజుల పాటు వదిలేసారంటే చక్కగా ఊరుతుంది. మూడో రోజు చూసుకున్నట్లయితే చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది. చూసారు కదా, మన ఉసిరికాయ నిలవ పచ్చడి కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. మూడో రోజు చూసుకున్నప్పుడు మీకు ఒకవేళ ఆయిల్ తక్కువగా అనిపించినట్లయితే కాస్త ఆయిల్ని వేడి చేసేసి పూర్తిగా చల్లారనిచ్చి పచ్చడిలో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆయిల్ కానీ ఇందులో వాడేవి ఏవైనా సరే నిలవ పచ్చడిలోకి వేడిగా మాత్రం అస్సలు ఉండద్దు. వేడిగా వేసుకున్నట్లయితే మన పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉండదు, తొందరగా బూజు వచ్చేసి పాడైపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ టిప్ అనేది గుర్తుంచుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ నిలువ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మనం వచ్చేసి ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవడానికి గాజు సీసాలు కానీ లేదంటే జాడీలు కానీ వాడుకున్నామంటే మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. నేను చెప్పిన కరెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీరు సంవత్సరం పొడవునా ఈ పచ్చడి టేస్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన ఉసిరికాయ నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిని చూడండి, అద్రహో అనాల్సింది, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తానే నోట్లో నీళ్ళు ఊరే విధంగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా. నేను వచ్చేసి ఈ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. మనం పచ్చడిని గాజు సీసాలోకి లేదంటే జాడీలోకి తీసేసుకున్న తర్వాత మనకు సైడ్స్లో ఎక్కడైనా ఆయిల్ కానీ లేదంటే ఈ మసాలా కానీ టచ్ అయినట్లు ఉంటే దాన్ని టిష్యూ పేపర్ సాయంతో క్లీన్ చేసేసి లిడ్ పెట్టేసుకోవాలి. మనము క్లీన్ చేయకుండా అట్లాగే వదిలేసినట్లయితే ఆ ఏరియా వరకు బూజు వచ్చేసి మళ్ళీ అంతా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మిగిలిన ఈ ప్యాన్లో మిగిలిన పచ్చడి ఏదైతే ఉంటుందో దాంట్లో నేను కొద్దిగా వేడి వేడి అన్నము అలాగే నెయ్యి వేసుకొని తింటూ ఉన్నానన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది.
మనం వేసుకున్న ఉప్పు కారాలు అన్నీ కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. ఫ్రెండ్స్, చూసారు కదా ఉసిరికాయ నిలువ పచ్చడిని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఇలా చేసుకున్న ఈ ఉసిరికాయ నిలువ పచ్చడిని మీరు గాజు సీసాలో పెట్టేసుకొని తడి ఏమీ తగలని ఏరియాలో స్టోర్ చేసుకున్నారంటే వన్ ఇయర్ పాటు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.